Welcome to my channel. మరి ఈరోజైతే నేను ఏం వంట చేయాలా అని ఆలోచించుకుంటూ ఉంటే మా ఇంటి బయట గోంగూర మొక్కలు అలాగే తోటకూర మొక్కలు ఉన్నాయి. సరే అని చెప్పేసి గోంగూర కానీ తోటకూర కానీ వండుదామని చెప్పి అనుకున్నాను. తీరా చూస్తే గోంగూర మన వర్షాన్ని, ఆ తోటకూర మన వర్షానికి బాగున్నాయి ఆకులు, మళ్ళీ కొంచెం వాడిపోయినట్టు అయిపోయినాయి. సరే అని చెప్పి గోంగూర ఒలుద్దామని చెప్పి అనుకుని గోంగూర అయితే ఒలిచాను. చాలా వరకు ఉన్నాయి పక్కన గోంగూర అయితే ఒలుస్తున్నా. ఇదిగోండి మీరు చూసుకున్నట్లయితే ఒలిచాను, ఇంకా ఒలవాలి. అలా ఒలిచే దాంట్లో నాకు ఒక అద్భుతం అయితే కనబడింది. ఇది మీకు కూడా షేర్ చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది గోంగూర కొనుక్కుంటారు, కానీ ఒక్క విషయం మాత్రం మీరు జాగ్రత్తగా గ్రహించాల్సిన విషయం ఏంటంటే ఈ గోంగూర ఆకులో గుడ్లు ఉన్నాయి చూడండి. చూసారా గుడ్లు, పురుగు పెట్టిన గుడ్లు. ఇది మనం కడిగినా పోవు, ఇవి కొన్ని పోతాయి, కొన్ని ఉండిపోతాయి. ఈ గుడ్లు మన కడుపులోకి వెళ్ళడం వల్ల మూలాన ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయో ఇంకా చెప్పక్కర్లేదు. ఏమో మనం ఊహించుకుంటాం, ఈ గుడ్లు వెళ్ళాక పిల్లలు ఎట్టేస్తాయా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం అవుతుందా అని. అంతకన్నా ఇంకా ఎక్కువ ఏమైనా ప్రాబ్లం కావచ్చు. చూసారా గుడ్లు ఎలా ఉన్నాయి అసలు, ఏదో ముత్యాలు అతికించినట్టున్నాయి. సో కూర వండుకున్నప్పుడు ఆకు ఇలా చూస్తే ఎంత బాగుందో, వెనక్కి తిరిపి చూస్తే గుడ్లున్నాయి. సో ఇది ఇవేంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా మనకు అమ్మేస్తారు. తీసాను నేను ఇప్పుడు, ఇలా అమ్మేస్తారు మనకి. మనం ఏం చేస్తాం, టకటక అని చెప్పి వీటిని ఒలిచేసుకుంటాం, కానీ ఆకులు అంత పట్టించుకోం. ఇప్పుడు ఏంటంటే నేను పర్టికులర్గా ఒక్కొక్క ఆకు ఒలటం మూలన, చెట్టు అవ్వడం మూల, మొక్క అవడం మూలన నేను ఒక్కొక్కటి తీస్తున్నాను కాబట్టి నాకు ఇది బయటపడింది. బయటపడింది, ఇది బయటపడింది. చూడండి గుడ్లు ఎలా రాలుతున్నాయో. ఇవి చిన్నగా ఉన్నాయి కదా, ఇవి మనకి ఏంటంటే కడిగినప్పుడు కూడా కలిసిపోతాయి, ఆకుల్లో ఇరుక్కుపోతాయి ఇవి. ఇవి ఒకటి జాగ్రత్తగా చూసుకోండి. ఇదైతే నేను పడేస్తున్నాను. ఏంటంటే ఇలా వలడం మూలంగా అయితే బయటపడింది అసలు నిజం. అదే ఒకవేళ మనం మామూలుగా ఇలా కట్టల్లా కొనేసుకుంటాం, ఫాస్ట్ ఫాస్ట్గా ఒలిసేయాలి. చాలామంది బద్ధకంగా ఉంటుంది ఈ ఒలవడానికి. దాన్ని బట్ దానివల్ల ఏం చేస్తారంటే ఇలా పట్టుకొని ఒకసారి ఇలా అంటారు. అలా కూడా చాలామంది చేస్తారనమాట. దయచేసి చూసుకోండి ఆకుల్ని, ఒక్కొక్క ఆకు. ఏదో ఈరోజు ఏం చేయాలో అర్థం కాక పప్పు గోంగూర వండుదామని చెప్పి వచ్చాను. తోటకూర ఉంది, ఇగోండి ఇదంతా తోటకూరే. కాకపోతే నాకు ఎందుకో తోటకూర ఆకు వాడినట్టు అనిపించింది. అంటే మొన్నంతా వర్షాలకి చాలా బాగుంది ఆకంతా, అప్పుడే తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా తీయలేదు. ఇగోండి ఇదంతా తోటకూర ఆకు మంచిగా బాగుంది. కానీ గోంగూర అయితే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా అని చెప్పి గోంగూర ఆకు అయితే చేయడం మొదలైంది. బట్ ఇలాంటి గుడ్లు ఆకులు మాత్రం చాలా జాగ్రత్త వహించండి. ఎందుకు చెప్తున్నానో వినండి. గోంగూర ఆకైతే ఈ మాత్రం వచ్చింది, ఇంకా ఉంది. ఇంకో ఇటువైపు ఇక్కడ ఉంది.
గాలి విపరీతంగా గాలి అయితే వస్తుంది. మీకు నాకు తెలిసి గాలి వల్ల నా వాయిస్ క్లారిటీగా ఉండకపోవచ్చు. నాకు ఒకసారి ఇప్పుడు తగిలేసరికి భయం వేసి మొత్తం అంతా ఆకు చూసుకుంటున్నాను నేను. ఇంకా గోంగూర కొంచెమే మనకి వచ్చింది, మిగతా ఆకు అలాగే పురుగులు పట్టేసి ఉంది. సో అదొకటి జాగ్రత్త చూసుకోండి. ఇంకోండి ఇది కూడా గోంగూరే. ఇంకొన్ని మంచి బాగున్న తోటకూర ఆకైతే తీస్తున్నాను, రెండు కలిపేస్తాను. తోటకూర ఆకులు కూడా ఏం తక్కువ లేవండి బాబు, ఇవి కూడా చూసుకోవాలి. వెనకాతలు ఇగో చూసారా, వీటి వెనకాతలు ఎంత గ కచ్చిడా ఉందో. తోటకూర ఆకులు కూరలు వండాలంటే ఇదే నాకు భయం, వెనకాతలంతా ఎలా ఉంటాయి ఏంటో అనేసి. ఇదండి మరి ఈరోజు వ్లాగ్ అయితే చూసుకున్నారు కదా, జాగ్రత్త వహించండి. ఆకుకూరలు మన ఇంట్లోనే వేసుకున్నాం. దీనికైతే మేము అనకూడదు ఏమీ కూడా ఈ మొక్కలు పెరగడం కోసమని ఏ విధమైన మందులు అవి ఏమీ వేయలేదు. ఈ మట్టికి ఇవే ఏవో ఎప్పుడో విత్తనాలు వేయటం వలన మన వర్షాకాలానికి జమ్మని ఎదిగేసాయి. వీటికి ఏ మందులు కొట్టలేదు, కానీ మంచిగా ఎదిగాయి. కాకపోతే ఎదిగిన తర్వాత వెంటనే నేను తీసేయాలి. ఇగో గోంగూర ఇంకో చూసారు ఎలా ఉందో, వెంటనే తీయాలి. నేను ఏం చేశానంటే తీయకుండా అలా ఉంచడం మూలన ఆకు పాడయ్యింది. సో అది ఇగోండి ఇలా ఉంటాయి ఆకులు, వెనకతల చూసుకోవాలి. సో లేట్ అవ్వడం మూలన ఆకు అయితే వెనకతలంతా ఇలా అయిపోయింది. అందువల్ల నేను ఈ వండట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And then bye.